ఢిల్లీలోని బిజీ metro Staation వద్ద కాల్పులు కలకలం రేపాయి. నెహ్రూ ప్లేస్ metro Staation వద్ద పోలీసులకు రౌడీ షీటర్లకు మధ్య ఉదయాన్నే ఎన్కౌంటర్ జరిగింది. కరడుగట్టిన నేరస్తుడు అక్బర్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పరారైన మరో రౌడీ షీటర్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. తెల్లవారుజామునే ఒక్కసారిగా కాల్పులు చోటు చేసుకోవడంతో ఏం జరుగుతుందో అర్థం కాక ప్రజలు భయంతో కంగారు పడ్డారు. అక్బర్ పై 25,000 రివార్డు కూడా ఉంది. అక్బర్ metro Staation దగ్గర ఉన్నాడని గుర్తించిన పోలీసులు అతడిని రౌండప్ చేశారు. దీంతో అతడు వారిపై కాల్పులకు ప్రయత్నించాడు. వెంటనే స్పందించిన పోలీసులు ఎదురు కాల్పులకు దిగారు. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ వేసుకోవడంతో పోలీసులు గాయాల నుంచి తప్పించుకున్నారు. ఢిల్లీలోని బిజీ metro Staation వద్ద కాల్పులు కలకలం రేపాయి. నెహ్రూ ప్లేస్ metro Staation దగ్గర పోలీసులకు రౌడీ షీటర్లకు మధ్య ఉదయాన్నే ఎన్కౌంటర్ జరిగింది. కరడుగట్టిన నేరస్తుడు అక్బర్ ను పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. పరారైన మరో రౌడీ షీటర్ కోసం పోలీసులు గాలిస్తున్నారు. తెల్లవారుజామునే ఒక్కసారిగా కాల్పులు చోటు చేసుకోవడంతో ఏం జరుగుతుందో అర్థం కాక ప్రజలు భయంతో కంగారు పడ్డారు. అక్బర్ పై 25,000 రివార్డు కూడా ఉంది. అక్బర్ metro Staation దగ్గర ఉన్నాడని గుర్తించిన పోలీసులు అతడిని రౌండప్ చేశారు. దీంతో అతడు వారిపై కాల్పులకు ప్రయత్నించాడు. వెంటనే స్పందించిన పోలీసులు ఎదురు కాల్పులకు దిగారు. బుల్లెట్ ప్రూఫ్ జాకెట్స్ వేసుకోవడంతో పోలీసులు గాయాల నుంచి తప్పించుకున్నారు.